Welcome to A T V News Plus. నా పేరు అంజలి. ఈరోజు ముఖ్యాంశాలు. నోటి క్యాన్సర్ పై అవగాహన కై గ్లోబల్ ఓరల్ క్యాన్సర్ అవేర్ నెస్ రన్ కార్యక్రమం. అవేర్ నెస్ రన్లో పాల్గొన్న my home రమేశ్వర్ రావు మరియు ప్రీతీ రెడ్డి. ఈరోజు మాదాపూర్లో టీ వర్క్ వద్ద నోటి క్యాన్సర్ పై అవగాహన కోసం గ్లోబల్ ఓరల్ క్యాన్సర్ అవేర్ నెస్ రన్ను నిర్వహించారు. ఈ రన్లో ముఖ్య అతిథిగా my home అధినేత రమేశ్వర్ రావు మరియు ప్రీతీ రెడ్డి మొదలగువారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రమేశ్వర్ రావు మాట్లాడుతూ డ్రగ్స్, ఆల్కహాల్, పొగాకు తదితర చెడు అలవాట్లను మానుకోవాలని, ముఖ్యంగా యువత ఈ దిశగా దృష్టి సారించాలని సూచించారు. ఈ దురలవాట్లతో వచ్చే వ్యాధులు వలన మన జీవితాలు చిన్నా భిన్నం అవుతాయని ఆయన అన్నారు. రన్లో పాల్గొన్న వారికి ఆయన బహుమతులు అందించి ప్రోత్సహించారు.
Seven, six, five. Doctor Pranit and Soumya, are you ready? Three, two, and one. Have a happy and safe, and I all step slowly. You have a right sharp turn from here. Requesting all my runners to please move slow. You start with walkathon and then you run. Yes, yes. All the five K runners, wishing you I request all Requesting all the two point five K runners to come closer to the stage. I know that many of you are standing and not a part of the warm-up session. Just five will be the friends. Yes, very good. So.
ఓరల్ క్యాన్సర్ ట్రస్ట్ మొట్టమొదటిసారి హైదరాబాద్లో ఓరల్ క్యాన్సర్ అవేర్నెస్ రన్ చేయబోతుంది. ఇది ముఖ్య ఉద్దేశం ఏంటంటే యువత కోసం. యువత అంతా మీకు తెలిసిందే అండి, ఏమవుతుందంటే చెడుదారులు తెలియకుండా తెలియకుండా వాళ్ళు కాలేజ్ లైఫ్లో అడిక్ట్ అవుతున్నారు. అడిక్షన్ ఏంటంటే తెలిసిందే, క్యాంటీన్లోకి వెళ్తున్నారు, క్యాంటీన్లో ఛాయ్తో అలవాటు అవుతుంది, ఛాయ్ కాస్త సిగరెట్ అవుతుంది, సిగరెట్ కాస్త మందు అవుతుంది, మందుతో డ్రగ్స్ అలవాటు అవుతున్నారు. వాళ్ళకు మంచి ఏంటో చెడు చెప్ చెప్పడానికి మేము మెగాస్టార్ చిరంజీవి గారు వాళ్ళ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి రాబోతున్నారు. సో మేమందరినీ యువతని అండ్ పబ్ పబ్లిక్కి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్కి అందరూ పెద్ద సంఖ్యలో వచ్చి దీన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నామండి. అండ్ మా డాక్టర్స్ చంద్రకాంత్ గారు, డాక్టర్ షరాజ్ గారు, డాక్టర్ సిఎస్ నాయుడు గారు అండ్ డాక్టర్ శ్రీనివాస్ గాడిపల్లి గారు is president of A M S I, and Ramesh Babu గారు, and he's an he's a founder of Telugu Desam Party అప్పట్లో sir, but he's our mentor as well. And ఇంకొక ముఖ్య ఉద్దేశం ఏంటంటే అండి, ఈ మ్యారథాన్ రన్ ఈ ఒక్క సీజనే కాకుండా every time we're going to do and anti narcotics department of తెలంగాణతో కొలాబై చేస్తున్నాము ఈ ఈవెంట్ని. అండ్ ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే అండి, యువతకు మేము ఇచ్చే ఉద్దేశం ఏంటంటే ప్రతి కాలేజ్లో కూడా ఒకరు has to take the responsibility. అంటే రెస్పాన్సిబిలిటీ ఏంటంటే like class leader, college leader ఎవరైతే అలాగ ఉంటారో వాళ్ళు ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకొని చెడుదారుల్లో వెళ్తున్న స్టూడెంట్స్కి ఇన్ఫార్మ్ చేసి what is right, what is wrong అని చెప్పి రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలని ప్రతి కాలేజ్లో ఉన్న ప్రిన్సిపల్స్కి అని మేము కోరుకుంటున్నామండి.
సార్ చెప్పండి, ఇది ఎన్నిసార్లు జరుగుతుంది? ఈ ఫైవ్ కే రన్ కే వల్ల క్యాన్సర్ ఎట్లా అరికడతారు భారతదేశంలో చెప్పండి.
భారతదేశంలో మొ- మొట్టమొదటి ఓరల్ క్యాన్సర్ అనేది అందరూ ఏమనుకుంటారంటే ఇదేదో గుర్తించలేరు అనుకుంటారు. కానీ ఎవరికి వాళ్ళు గుర్తించగలుగుతారు. ఎవరు వారు ఎలా గుర్తించగలుగుతారు అంటే వారు నోరు నాలుగు వేలు తెరిచినప్పుడు నోట్లకు పోతున్నాయి అంటే they are good. వాళ్ళకి ఎప్పుడైతే నోరు మూసుకపోతుందంటే ప్రాబ్లం అర్థం చేసుకోవాలి. దాన్ని ట్రిస్మస్ అంటారు, ఓరల్ సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్ అంటారు. ఎర్లీ స్టేజెస్లో ఉంది అని అర్థం అండి. దీనికి మనం ఏం చేయాలంటే అండి, నియర్ బై డెంటిస్ట్ కానీ మ్యాక్సిలోఫేషియల్ సర్జన్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏంటంటే వాళ్ళ సమస్య ఏంటో ముందే గుర్తించి దానికి తగు ట్రీట్మెంట్కి ఏం చేయాలో చెప్తారండి.
సో ఈ రన్ స్పాటెడ్లో టోటల్ ఎవరేజ్గా ఎంతమంది పార్టిసిపేట్ చేస్తారు? ఎన్ని డ్యూరేషన్స్, కిలోమీటర్స్ ఉన్నాయి?
ఇప్పుడు right now ten ten kilometers, five kilometers and two point five kilometers run start చేసామండి. ఫ్రమ్ మార్నింగ్ ఫైవ్ థర్టీ నుండి స్టార్ట్ అయిపోయింది. అండ్ మెగాస్టార్ చిరంజీవి గారు వస్తున్నారు అన్న ఉద్దేశంతో ఇప్పుడు యువత అంతా తెలిసింది. I don't know ఎంతమంది వస్తారని, ఎందుకంటే యువతకు మెసేజ్ వెళ్ళాలి. మెసేజ్ ఏంటి? కాలేజ్లో తెలుస్తున్నది ఏంటంటే చెడు దారిలో వెళ్తున్నారు. ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకోండి, మెడికల్ కాలేజ్ తీసుకోండి, డెంటల్ కాలేజ్ తీసుకోండి, చెడు రా- దారిలో వెళ్తున్నారు. ఆ, చిరంజీవి గారితో ఏంటంటే మనం ఒక మెసేజ్ ద్వారా వాళ్ళకు సదుద్దేశంతో మారుతారని మా ఉద్దేశంతో మేము చేస్తున్నాం ఓరల్ క్యాన్సర్ ట్రస్ట్తోని.
సో హైదరాబాద్లో ఫస్ట్ టైం పెట్టారా సార్?
మీ ట్రస్ట్ లక్ష్యం ఏంటి?
ఇది Global Oral Cancer Trust is the first time we're organized అండి, and first marathon we have doing it, and this will be continuing next. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే అండి, యువతకి వెళ్ళాలి, చెడు దారిలో వెళ్ళొద్దు, మీరు జీవితాలు నాశనం చేసుకోవద్దు. అది క్షణిక ఆవేశం, ఏదో సరదాగా అలవాటు అయింది కాస్త జీవితాంతం మిమ్మల్ని బానిసలు చేస్తుంది అది. దానికోసం అండి.
ఓకే, గ్లోబల్ లెవెల్లో.
Thanks for watching. Please like, share and subscribe.